హాయ్ అండి అందరికీ. ఇవాళ మళ్ళీ నేను ఒక దిక్కడికైతే తీసుకువెళ్తున్నాను. చాలా ఫేమే ఐడియా వస్తుంది నేను ఇంకొక మాట చెప్పినాక ఖచ్చితంగా. ఇది వచ్చేసి బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి కొంచెం ముందుకు వెళ్తే పెంటారెడ్డి కాలనీలో ఉందండి ఈ టెంపుల్. అర్థమైపోయిందా? మన నిమిషాంబికా దేవి దగ్గరికి వచ్చేసాము. నిజంగా అసలు నేను ఈ గుడికి 2 సంవత్సరాలు అవుతుందండి. 1.5 ఇయర్ అయితే ఖచ్చితంగా అయ్యింది. అప్పటి నుంచి నేను అమ్మ దగ్గరికి వస్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉండిద్ది. అమ్మ మహిమ కూడా అలాగే ఉండిద్ది. నేను ఫస్ట్ స్టార్టింగ్లో రావటానికి ఒకటి ఇద్దరిని ఎంత బతిమలాడుకున్నానో, పలానా ఇక్కడ టెంపుల్ ఉందంట, రండి వెళ్దాము రండి వెళ్దాము అని. వాళ్ళు ఎవరూ రాలేదు. ఇప్పుడు వెళ్తున్నారేమో నాకు తెలియదులే కానీ నిజంగా అమ్మవారి మహిమ చాలా మహిమ గల్లామి నిమిషాంబిక బోడుప్పల్లో ఉంటుంది. ప్లీజ్ ఎవరైనా సరే, చాలామంది పబ్లిక్ వస్తున్నారు. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఎడం చేతి వైపు నవగ్రహాలు ఉంటాయండి. చాలా పబ్లిక్ వస్తున్నారు, చాలా వస్తున్నారు. భువనగిరి నుంచి కానీ వరంగల్ నుంచి కానీ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మెయిన్గా వచ్చేసి ఈ గజస్తంభం అండి. ఈ గజస్తంభం దగ్గర నించొని అమ్మవారిని చూస్తూ మనం ఒక నిమిషంలో మన కోరిక అనేది అమ్మవారికి చెప్పుకోవాలి. ఒక నిమిషంలో కోరిక కోరుకొని 16 సుట్లు అయితే వేయాలండి. 16 సుట్లు వేసినాక ఆ కోరిక అనేది ఒక నిమిషంలో కానీ 21 రోజులో కానీ ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందంట. తీరినాక మనం 108 సుట్లు తిరిగి అమ్మవారికి ఒడిబియ్యం పోయాలి. ఖచ్చితంగా అమ్మవారికి ఒడిబియ్యం పోయాలి. వడిబియ్యం పొయ్యలేని వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారికి దక్షిణ అనేది సమర్పించుకుంటారంట. నాకు అది తెలీదు. ఎక్కువగా అయితే వడిబియ్యమే పోస్తారు అమ్మవారికి. అమ్మవారిని అయితే కొంచెం సేపు తీయటానికి దేవుడా, నాకు నిజంగా అమ్మవారు కనబడ్డారు. అంత పబ్లిక్ ఉన్నారు. ఇదివరకు ఫోటో తీసినా ఏం అనకపోతుండే, ఇప్పుడు కోప్పడుతున్నారు. నిజంగా అండి, యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నేను ప్రతి గుడిలో తిట్టించుకుంటున్నానండి. నిజంగా అసలుకి తిడుతున్నారు, బోల్డ్ తిట్టేస్తున్నారు. అయినా పర్వాలేదు. మరి కొన్ని కావాలి అంటే కొన్ని మరి పడాలి, తప్పదు కదా. అలాగే అమ్మవారిని అయితే చూడండి, నేను ఎట్లా చేసి నేను కదలకుండా అక్కడే ఉండి అమ్మవారిని క్లియర్గా అయితే తీశాను. శ్రీ మాత్రే నమః. అమ్మవారు చాలా ప్రశాంతంగా అమ్మవారిని చూస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా అండి. అమ్మవారు నిజంగా అసలుకి మనల్ని చూసి నవ్వుతుందా అన్నట్టుగా ఉంటుంది. చాలా అంటే చాలా మహిమగల్లామె. అయితే ఒక చుట్టూ నేను వీడియో కోసం వేసానండి. వేసేటప్పుడు మనకి వినాయకుడు ఉంటాడు. మనం అంతా సుట్లు వేసేటప్పుడు అంట వినాయకుడు స్వామి లెక్క వేసుకుంటాడంట, తెలుసా? ఇది చెప్తారు అక్కడ. నిజంగా ప్రతి దిక్కడ వినాయకుడు కంపల్సరీ ఉంటాడండి. రాముల వారు రాముల వారు. నిజంగా అండి, మేము అప్పట్లో సాయిబాబా, దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నాడు. తర్వాత పక్కనే మనకి శివయ్య కూడా ఉన్నాడు. నిజంగా అండి, శివయ్యని చూస్తుంటే కాసేపు కదలబుద్ధి కాలేదండి. అంత బాగా ధూపం వేశారు. ఎంత బాగా అనిపించిందో నిజంగా చాలా బాగా అనిపించింది. అసలు అక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదు. అది చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఇంకా మనకి అది అయిపోయాక శివయ్య ఎదురుగానే నంది నంది ఉంటుంది కదా, అది కామనే అది. చూడండి అసలుకి నిజంగా ఇక్కడైతే నన్ను ఎవరు ఏమనలేదు. లేకపోతే ఇక బోల్డ్ మొత్తేసుకునేవాళ్ళు, ఇంతసేపు తీస్తున్నావా వీడియో అని. పర్వాలేదు, ఇంకా కొన్ని పట్టించుకోవట్లేదు, ఎందుకంటే మరి తప్పదు కదా. పక్కనే నాగా ప్రతిమలు ఉన్నాయండి. అక్కడ చిన్న కన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నట్టున్నారు. చిన్న కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది. తర్వాత మనకి పక్కన ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామి ఆకులతోటి, తమలపాకులతోటి దండ వేశారండి. చాలా బాగుంది. అయితే ఇంతకుముందు అస్తమానం అక్కడ కూర్చోటానికి ఉండింది. నేను మా ఆయన అస్తమానం వెళ్ళేది, సాయంత్రం పూటే వెళ్ళేది. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం పోస్తారండి. ఇంతకు ముందు అయితే నేను అప్పటి నుంచే వస్తున్నాను చెప్తున్నాను కదా, 1.5 ఇయర్ నుంచే వస్తున్నాను. అప్పుడు మనకి మెయిన్ అమ్మవారి ఎదురుగానే బియ్యం పోసుకొని ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా పోయినివ్వట్లేదు. పక్కకి కొంచెం సైడ్కి అమ్మవారిని పెట్టి అక్కడ పోసుకొని ఇస్తున్నారు. లక్కీగా నేను వీడియో తీసేటప్పుడు ఎవరో అమ్మవారికి బియ్యం పోసుకుంటున్నారు. అందులో నేను కూడా ఒక భాగం అయ్యాను. తర్వాత వచ్చేసి బయటకు వచ్చినాక మనకి పక్కనే పోచమ్మ గుడి ఉంటుందండి. ఇప్పుడు నిమిషాంబిక కాడికి వచ్చారనుకోండి, పక్కనే ఉంటుంది. కొంచెం ఎవరైనా సరే చూసుకోండి, పక్కనే పోచమ్మ దేవాలయం అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నానండి. ఈ గుడికి ఆ గుడికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఎదురుగానే. అర్థమవుతుందా? అమ్మవారి దర్శనం చేసుకొని, ఇంకా నాగ ప్రతిమలు ఉన్నాయి బయట, వాటిని దర్శనం చేసుకొని, ఇక్కడ కూడా కొద్దిగా అరిశారు నన్ను, పర్వాలేదు. అంటే వీడియో తీయొద్దు అని తీయనియట్లేదు. అయ్యో, నేను ఇంకొక విషయం చెప్తున్నానండి. మనకి నిమిషాంబిక అమ్మవారి దగ్గర ప్రతి శుక్రవారము అన్నదానం జరిగిద్దండి. ప్రతి శుక్రవారం ఆ అన్నదానం కూడా నేను తీశాను. కానీ టేస్ట్ చాలా బాగుండిద్దండి. ప్లీజ్ అండి, మన వీడియోని లైక్ చేయండి.